శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇక్ ఓంకార్ ఓం తత్సత్. వాళ్ఘ వళముడన్. భాగవత ప్రవచన వాహినికి పునః స్వాగతం. మనం పోతనామాత్యుల వారు వేదవ్యాసుల వారు రాసిన భాగవతాన్ని తెలుగులో అనువాదం చేశారని మనం చెప్పుకున్నాం. ఈ భాగవతం యొక్క ప్రాశస్త్యాన్ని, భాగవతాన్ని తెలుగులోకి చేయవలసిన అవసరాన్ని భాగవతం ప్రథమ స్కంధంలో చాలా విశేషంగా చెప్పడం జరిగింది. దానిని గూర్చి, దానిలో ఉండేటువంటి మార్మికతను గూర్చి భాగవత రహస్య ప్రకాశంలో ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. వారి పంథాను పక్కన పెట్టి ఈ భాగవతాన్ని ఎందుకు రాయాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు భాగవతం యొక్క లక్షణాన్ని గురించి చెప్తూ మనకు పోతనామాత్యుల వారు పద్యం చెప్తారు. చాలా గొప్ప పద్యం అది. భాగవతం అంటే ఏమిటి, భాగవతం వల్ల ఏం అనగూడుతుంది అనేది చెప్తూ భాగవతంలో ఉండేటువంటి సృష్టి రహస్యాల యొక్క స్వరూపాన్ని కూడా ఆ పద్యంలో వివరించారు. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతాశోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై బరగున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై. భాగవతం అనేది ఒక కల్పవృక్షం. ఆ కల్పవృక్షం దేనికోసం ఏర్పడింది? సద్విజ శ్రేయమై. సద్విజ శ్రేయమై. సత్ అంటే మంచి, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, శ్రేయమై శ్రేయస్సు కోసం. ఇది శబ్దార్థం చెప్తున్నాను. సద్విజ శ్రేయమై అంటే ఎవరైతే బ్రహ్మచర్యమును వహించి బ్రహ్మజ్ఞానము కోసం తపిస్తారో వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం ఇది ఏర్పరిచారు. కల్పతరువు ఇది కల్పవృక్షం. కల్పవృక్షం అంటే కోరిన కోరికలు ఇస్తారు. మానవుడికి లేని కోరికలు ఏమీ లేవు. ధర్మం, అర్థం, కామం, మోక్షం అన్నీ ఉన్నాయి. అన్నీ భాగవతంలో ఉన్నాయి. అందుకే సత్యసాయిబాబా వారు భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వము, ముక్తి నాలుగు కలిస్తే భాగవతం అయింది అని చెప్పారు. ఈ నాలుగు ఇవ్వడానికి మరి భాగవతం కల్పతరువు. సాధారణంగా ఒక చెట్టును చూడడంతో ఆసక్తి కలిగించేది ఏమిటి? కాండం. కాబట్టి ఆ కాండము, ఆ చెట్టుకి వేళ్ళు, ఆ చెట్టు చుట్టూ ఉండే లతలు, అక్కడ ఉండేటువంటి ఒక అందమైన స్థితి, దాని మీద ఉండేటువంటి పక్షుల అరుపులు, ఇవన్నీ కూడా ఆ చెట్టుకు శోభస్కరమవుతాయి. అదే లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతాశోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై. ఆ చెట్టు మీద చిలుకలు మాట్లాడుతున్నాయి, శుకాలాపాభిరామంబు. ఆ చెట్టుకంతా కూడా లతలు కలుకునున్నాయి, మంజులతా శోభితమును. అది చూస్తుంటే మనసుకు ఆనందం కలుగుతోంది. సువర్ణ సుమన సుజ్ఞేయమును. అది ఎంత అందంగా ఉందంటే సుందరోజ్వల వృత్తంబు, దాని కథను చెప్పడానికి వీలైనంతగా ఉంది. మహాఫలంబు, దానికి పెద్ద పండ్లు కూడా. విమల వ్యాసాల వాలంబునై, అది స్వచ్ఛమైనటువంటి బూరుగు పక్షులతో కూడుకున్నటువంటిది ఉంది. అంత స్వచ్ఛత కలిగినటువంటి ఈ పద్యంలో ఒక గొప్ప రహస్యం ఉంది. ఇది కేవలం చెట్టును వర్ణించడం కాదు, సృష్టి మొత్తాన్ని దీనిలో వర్ణించడం జరిగింది. అది మనం గమనించవలసిన విషయం. భాగవతం దేని కొరకు చదవాలి అంటే సద్విజ శ్రేయమై. మళ్ళీ అక్కడే మొదలు పెడతాను. సద్విజ శ్రేయమై, ఎవరైతే బ్రహ్మత్వాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటారో, ఎవరైతే బ్రహ్మజ్ఞాన తత్పరత్వంతో ఉంటారో, ఎవరైతే విద్యల యందు అధ్యాత్మ విద్య యొక్క ప్రమాణాన్ని తెలిసి జ్ఞాన విజ్ఞానముల యొక్క వివేకాంతో వేరు చేసి ఎవరైతే అక్షరబ్రహ్మ స్వరూపాన్ని గ్రహించాలనుకుంటారో వాళ్ళకి శ్రేయో మార్గాన్ని చూపిస్తోంది. ఇక్కడే మనం ఒక పోలిక చెప్పుకోవచ్చు. అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు, నాకు శ్రేయో మార్గం చూపించు అని. అంటే మార్గాలు రెండు రకాలు. ఒకటి ప్రేయో మార్గము, రెండు శ్రేయో మార్గము. ఏది ఇంద్రియములకు ప్రియమైనదో అది ప్రేయో మార్గము.
ఏది సర్వం సహా భావాలను అఖండ ద్వైతం వైపు తీసుకెళ్ళి ఆనందమయ స్థితిని తీసుకెళ్తుందో అది శ్రేయో మార్గం. అందుకే శ్రేయాంశి బహువిఘ్నాని అని శాస్త్రం ఉంది, కానీ ప్రేయాంశి బహువిఘ్నాని అనలేదు. ఇంద్రియాలతో చేసేవాటికి విఘ్నాలు ఉండవుట, కానీ ఏదైతే బ్రహ్మజ్ఞానానికి సంబంధించి ఉందో దానికి విఘ్నాలు రావడానికి అవకాశం ఉంది. ఆ విఘ్నాలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి అంటే మనకు పంచక్లేశాలు చెప్పినట్టు అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం అని చెప్పేసి ఐదు క్లేశాల నుంచి కూడా మనకు మానవుడు ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఈ క్లేశముల నుంచి, చిత్తవృత్తుల నుంచి దూరం చేసేదే శ్రేయో మార్గం. కాబట్టి చిత్తవృత్తులు నిరోధించి క్లేశకర్మల యొక్క స్థితిని దూరం చేసి మానవుడిని ఒక పరిపూర్ణమైనటువంటి స్థితికి, సమస్థితికి తీసుకెళ్లేదే శ్రేయో మార్గం. ఆ శ్రేయో మార్గమే మహాఫలము. ఒక చెట్టుకి మహాఫలము. ఈ మహా అనబడేటువంటి పదం ఉంది. మహా అంటే ఆ తర్వాత ఇంకేమీ లేదు. మహాత్ముడు అంటే చాలా గొప్పవాడని అర్థం మనం చెప్పుకుంటాం. అంటే మహా అనే శబ్దం ఎప్పుడు వాడినా కూడా దాని తర్వాత ఇంకేమీ లేదు అనేటువంటి దానికోసమే వాడతాం. ఆ రకంగా మహాఫలము అని చెప్పేసి అంటే అంతకు మించి నువ్వు కోరుకున్నా కోరుకోకపోయినా నీకు వచ్చేటువంటి రాదగినటువంటి ఫలితం వేరే ఏమీ లేదు సుమా అని చెప్పేసి చెప్పడమే మహాఫలంబు. అది ఎప్పుడు వస్తుంది? విమల వ్యాసాలవాలంబునై, అంటే స్వచ్ఛమైన వైదిక జ్ఞానమును నీవు కలిగి ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఆ స్వచ్ఛత ఎలా వస్తుంది? ఆ స్వచ్ఛత యొక్క స్వరూపం ఏమిటి? ఈ సృష్టి యొక్క స్వరూపం ఏమిటి? మనకు ఈ పద్యం మొదలుపెట్టడం అంటే లలిత స్కందము కృష్ణమూలము అని మొదలుపెట్టారు. లలిత స్కందము అని చెప్పేసి అంటే శబ్దార్థం ఏం చెప్పుకోవాలి? లలితము అంటే అందమైన, మృదువైన, స్కందము అంటే మాను. చెట్టుకు ముందు కనపడేది మాను కనపడుతుంది. ఆ మాను కనపడుతుంది కాబట్టి లలిత స్కందము అన్నారు. కృష్ణమూలము కనబడదు కాబట్టి వేరు కనబడటం లేదు అన్నారు. కానీ ఇక్కడ ఇంకో రహస్యం ఒకటి ఉంది. ఆ రహస్యం చెప్పబోయే ముందు కృష్ణమూలము అని చెప్పేసి అనడానికి చెప్పేటప్పుడు మనకి భగవద్గీతలో పదిహేనవ అధ్యాయంలో చెప్తూ మనకి ఊర్ధ్వమూలం అధశాఖ అని చెప్పడం జరిగింది. ఊర్ధ్వమూలం అంటే మూలము పైన ఉంటుంది, అధశాఖ క్రిందకు చెట్టు విస్తరించి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఆ క్రిందకు విస్తరించేదే లలిత, ఆ మూలమే కృష్ణతత్వం. దీన్ని చెప్పేటప్పుడు ఐదు భాగాలు చెప్పాడు. మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి. లలిత స్కందము, కృష్ణమూలము, శుకాలాపాభిరామంబు, మంజులతాశోభితమున్, సువర్ణ సుమన సుజ్ఞేయమున్. ఈ ఐదు కూడా సృష్టి కార్యంలో ఐదు దశలను సూచిస్తున్నాయి.
అది మనం ఇందులో చెప్పినటువంటి ఒక మర్మంగా మనం గ్రహించవచ్చు. మూలం తెలీదు, తెలీదు కాబట్టి చీకటి, అదే నల్లనిది. అందువల్ల కృష్ణమూలము అన్నాడు. ఆ కృష్ణమూలము అనేటువంటి దానికి మనం ఇంకో అర్థం చెప్పుకుంటే ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నటువంటి మనం విజ్ఞాన సాంకేతిక శాస్త్ర ప్రభావంతో మనం ఆలోచన చేసినట్లయితే ఈ సృష్టి యొక్క స్వరూపం అంతా కూడా భాగవతంలో ఉంది అని చెప్పుకునేటప్పుడు కృష్ణమూలం అంటే బ్లాక్ హోల్ అని చెప్పాలి మనం. ఈ బ్లాక్ హోల్ నుంచి మొత్తం అంతా కూడా ఎనర్జీ వచ్చింది. ఆ వచ్చే ఎనర్జీయే లలిత, అది మనకు కనపడుతుంది. అందువల్ల లలిత స్కందము కనపడేది, మొట్టమొదటి కనపడేది శక్తి, కనపడింది మూలము ఆ బ్లాక్ హోల్. ఆ బ్లాక్ హోల్ నుంచి వచ్చినటువంటి శక్తి స్వరూపం, శక్తిని గురించి ఇక్కడ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది? ఈ భాగవతంలో మళ్ళీ ఇంకో విచిత్రం ఉంది చూడండి. ఈ భాగవతాన్ని శివుడి కోసం ప్రార్థన చేస్తే రాముడు కనపడి నాకు అంకితంగా ఇవ్వమని చెప్పాడు. రాముడు, లలిత ఈ ఇద్దరూ కూడా బ్రహ్మాండ పురాణంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి విషయాలు. బ్రహ్మాండ పురాణంలో మనకు లలిత అష్టోత్తర శతనామావళి చెప్పబడింది అగస్త్య హయగ్రీవ సంవాదంగా. అలాగే అధ్యాత్మ రామాయణం ఉమామహేశ్వర సంవాదంగా చెప్పబడింది. అంటే ఈ బ్రహ్మాండం అంతా కూడా కేవలం అధ్యాత్మ విద్యే, అధ్యాత్మ అనుభవమే. ఒకటి శక్తి అనుభవము, రెండు జ్ఞానానుభవము. జ్ఞానానుభవము ఉమామహేశ్వర సంవాదంగా రామతత్వము, శక్తి అనుభవము అగస్త్య హయగ్రీవ సంవాదంగా లలితాతత్వము. ఈ రెండిటినీ కలగలిపి సమ్మేళన చేసి ఒక అద్భుతమైనటువంటి సృష్టి కార్యాన్ని భాగవతం ద్వారా నిర్వహింపబడుతోంది అని చెప్పినప్పుడు ఆ సృష్టి యొక్క స్వరూపాన్ని అవగాహన చేసుకోవడానికి లలిత స్కందము అని మొదలుపెట్టారు వారు. కృష్ణ మూలము కనపడదుగా, కనపడదు కాబట్టి రెండో మాట చెప్పారు. కనపడేది శక్తి, కనపడింది అది మూలము. ఆ మూలమే కృష్ణ. అంటే ఒక బ్లాక్ హోల్ నుంచి ఎనర్జీ బయటకు వచ్చింది. ఆ ఎనర్జీ బయటకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? మొట్టమొదటి శబ్ద బ్రహ్మం వస్తుంది. అందుకే శుకాలాపాభిరామంబు, చిలుక పలుకులు అని చెప్పేసి అంటాం. ఆ చిలుక పలుకులకు అర్థం తెలియదు, కానీ వినడానికి చాలా బాగుంటుంది. ఓం అనే ప్రణవాన్ని ఎన్ని రకాలుగా పలికినా కూడా ఆ ప్రణవ బ్రహ్మం నుంచే, శబ్ద బ్రహ్మం నుంచే మనకు అన్నీ వచ్చాయి కదా. ఆ శబ్దమే అనాది ఆకాశం కదా. ఆకాశము శబ్దము నుంచి ఉత్పన్నమైందని చెప్పేసి మనకి సాంఖ్యం చెప్తోంది కదా. ఆ ప్రకారంగా తీసుకున్నట్టయితే శబ్ద బ్రహ్మము అనబడేటువంటిది వచ్చింది. ఆ శబ్ద బ్రహ్మం నుంచి సృష్టి వస్తుంది. మంజులతా శోభితమున్, ఆ మంజులతా శోభితమున్ అని చెప్పేసి అనడంలో మనం కేవలం లతలు అనుకుంటే కళ్ళకు కనపడేవి మాత్రమే. ఈ శక్తి తరంగాలు లతలు లతలుగా వస్తున్నాయి.
ఈ శక్తి తరంగాలు వచ్చిన తర్వాత వాటి నుంచి మనస్సు ఏర్పడింది. అక్కడ సువర్ణ సుమనస్సు జ్ఞేయమును, అంతవరకు మనస్సు లేదు, అది గుర్తుపెట్టుకోండి. సృష్టి యొక్క స్వరూపంలో మనస్సు ఐదవ దశ. మొట్టమొదటి దశ బ్లాక్ హోలు, రెండవ దశ శక్తి, మూడవ దశ శబ్దము, నాలుగవ దశ శబ్ద తరంగము, ఐదవ దశ ఏది అని చెప్పేసి అంటే మనస్సు ఏర్పడ్డము. మనస్సు ఏర్పడ్డప్పుడే న్యాయము అనేది వస్తుంది. సుమనస్సు జ్ఞేయమున్ అనడంలో మంచి మనస్సు కలిగిన వాళ్లకు మాత్రమే తెలియబడుతుంది అనేది శబ్దార్థం. సుమనస్సు జ్ఞేయమున్ అది మంచి మనస్సుగా తెలియబడుతోంది అనడంలో మనస్సు ఏర్పడింది అని చెప్తున్నాడు అక్కడ. మనస్సు ఉంటే కదా మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఈ మనస్సు ఎక్కడి నుంచి ఏర్పడింది? తరంగం నుంచి ఏర్పడింది. ఈ తరంగం ఎక్కడి నుంచి ఏర్పడింది? శబ్దం నుంచి ఏర్పడింది. ఈ శబ్దం ఎక్కడి నుంచి ఏర్పడింది అని చెప్పేసి అంటే మనకు లలిత నుంచి ఏర్పడింది. ఈ లలిత ఎక్కడి నుంచి ఏర్పడింది అంటే కనపడినటువంటి ఒక చీకటి నుంచి జరిగిపోయింది. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబకు పెంచీకటి కవ్వలనెవ్వండే కాకృతి వెలుగు అతను సేవింతులని భగవద్గీత భాగవతంలో అష్టమ స్కంధంలో చెప్పినట్టుగానే ఆ అతను ఎవరో ఆ చీకటి కవతల ఉండేవాడు ఆ చీకటిని తీసుకొచ్చాడు. అదే కృష్ణమూలము. అక్కడి నుంచి శక్తి వచ్చింది. ఆ శక్తి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపంగా లలితగా వచ్చింది. ఆ లలితమైనటువంటి ఆ శక్తి సువర్ణ సుమ సుందరోజ్వలముడు మహా దానికి వచ్చినటువంటి ఫలితంగా మనకు చెప్పినప్పుడు మనకు సువర్ణ సుమనస్సు జ్ఞేయమున్ ఆ స్థితి వచ్చింది. కాబట్టి ఆ సువర్ణ సుమనస్సు జ్ఞేయము శుకాలాపాభిరామంబు అక్కడి నుంచి వచ్చిన తర్వాత వచ్చిన పరిణామంలో ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఏర్పడుతోంది. కాబట్టి ఈ నాలుగు స్టేజ్లు దాటితే మనస్సు వచ్చింది. మనస్సు వచ్చిన తర్వాత సుందరోజ్వల వృత్తంబు, ఈ వృత్తం అనేది వచ్చింది. వృత్ అంటే వర్తమానము, వృత్ వర్తనే వర్తమానం. కాలం అనేది ఆవిష్కరింపబడింది. మనస్సు కాలము రెండూ కూడా కలిసి ఒకేసారి ఆవిష్కరింపబడుతున్నాయి. ఆ కాలము ద్వారా నీకు జ్ఞానం కలుగుతోంది, కాలము ద్వారా ఉన్నాను కలుగుతోంది, కాలము ద్వారా గుర్తింపు కలుగుతోంది, కాలము ద్వారా నేను నేను లేను అనేటువంటి విషయం కలుగుతోంది, కాలము ద్వారా జననము మరణము అనే భావన కలుగుతోంది. ఇదంతా కూడా సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు. ఇవన్నీ కూడా మహాఫలం వస్తాయి. ఎప్పుడు? స్వచ్ఛమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మహాఫలం ఇస్తాయి. ఇంత సృష్టి రహస్యాన్ని భాగవతంలో దాచుకున్నారా? భాగవతం దాచిందా అని చెప్పేసి అంటే భాగవతంలో ఉండే మర్మ నర్మములన్నీ కూడా మన కంటికి కనపడుతున్నా కనపడేది ఒకటి, వినపడేది ఒకటి, ఉన్నది ఒకటి. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా మనం ఎప్పుడూ చెప్పలేము అని జిల్లెళ్ళమూడి అమ్మగారు అంటుంటారు అప్పుడప్పుడు. కాబట్టి నువ్వు చూసింది చూసినట్టు చెప్పు, ఉన్నది ఉన్నట్టు ఎలాగా చెప్పలేమంటారు. కాబట్టి ఉన్నదేమిటో మనం చెప్పలేము. కాబట్టి ఆ ఉన్నదేమిటో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు పోతనామాత్యుల వారు. ఆ పోతనామాత్యుల వారు చెప్పేదానిలో ఈ స్టేజెస్ కనుక మనం తీసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఎవరుంటారు? సద్బీజ శ్రేయమై.
ఎవరైతే సత్పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే విమల వ్యాసాల వాలంబునై విశుద్ధమైనటువంటి జ్ఞానంతో కూడుకున్న వాడై ఉంటాడో అటువంటి వ్యక్తి మాత్రమే ఆ అక్షరమైన పరబ్రహ్మతత్వం యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకుని ఈ భూత సృష్టిని, ఈ భూతాతీత సృష్టిని, ఈ కాల సృష్టిని, ఈ కాలాతీత అనుభవాన్ని, ఈ శక్తి స్వరూపాన్ని, ఈ శక్తి యొక్క మూలతత్వాన్ని అన్నింటినీ కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటే ఒక భాగవతం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది సుమా అని చెప్పేటువంటి ఒక అనొక అందమైన పద్యం ఇది. ఈ పద్యం ఇంకోసారి చెప్పుకుందాం. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతాశోభితమున్ సువర్ణ సుమనస్సు జ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునయ్య పరగున్ భాగవతాఖ్య కల్పతరుర్విన్ సద్విజ శ్రేయమయీ. ఈ కల్పవృక్షానికి భాగవతము అని పేరు పెట్టారు. ఇందాక చెప్పినట్టుగా భగవాన్ సత్యబాబా వారు చెప్పినట్లు భక్తి, జ్ఞానము, వైరాగ్యము, తత్వము, ముక్తి అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఎవరు ఏది కావాల్సి అది దొరుకుతుంది, ఏది ఏది తీసుకోవాలనుకుంటే అది దొరుకుతుంది. మనము చేయవలసింది ఏమిటి అంటే ఆ హరి యొక్క లీలలను స్మరించాలి. ఈ భాగవతము అనబడేటువంటిది ఇంత గొప్పది కదా, మరి వేదవ్యాసుడు ఎందుకు వ్రాయలేదు, ఎందుకు వ్రాశాడు? ముందు ఎందుకు వ్రాయలేదు, ఎందుకు వ్రాశాడు? ఈ రెండు ప్రశ్నల గురించి చెప్పుకున్నప్పుడు వేదవ్యాసుడు వేదములు నాలుగు భాగాలుగా చేశాడు. నాలుగు భాగాలుగా చేసి ఒక భాగాన్ని పైలుడికి, ఇంకో భాగాన్ని జైమినికి, ఇంకో భాగాన్ని సుమంతునికి, ఇంకో భాగాన్ని శా వైశ ఇలాగ కొందరికి పంచిపెట్టాడు. పంచిపెట్టిన తర్వాత మళ్ళీ పురాణాలు రాసి ఉగ్రశ్రవసుడు చెప్పాడు. ఆ రోమహర్షుడులోని ఉగ్రశ్రవసుడు అతని కుమారుడికి సూతుడు అని చెప్పేసి పిలువబడ్డవాడు ఆ పురాణాలని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ప్రజలందరికీ కూడా ధర్మం ఉండాలనే ఉద్దేశంతో మహాభారతం అనే దాన్ని రాశాడు. ఇన్ని రాసిన వేదవ్యాసుడికి మనశ్శాంతి లేదు, చిత్త విశ్రాంతి కలగలేదు. అంటే అతడు కేవలము వస్తుజ్ఞానం దగ్గర మాత్రమే పరిమితమయ్యాడు. ఈ వేదవ్యాసుడు వే మే విజ్ఞాని అని చెప్పబడ్డాడు. మనకు భాగవతంలోనే నారాయణుడి యొక్క ఇరవై ఒక్క అవతారాలు చెప్పేటప్పుడు విజ్ఞాని అని చెప్పేసి అని చెప్పడం జరిగింది వేదవ్యాసుడిని. అంటే ఎవరైతే విజ్ఞాన కళను మాత్రమే కలిగి ఉంటాడో అతన్ని విజ్ఞాని అంటారు. దీనిలో సకల కళ, ప్రళయ కళ, విజ్ఞాన కళ అని మూడు ఉంటాయి. ఎవరైతే క కర్మమలము, మాయామలము, ఆణవమలము మూడు కూడా కలిగి ఉంటాయో అది తొలగిన అది కలిగిన మాట సకల కళ అని అర్థం. ఇకపోతే ఎవరైతే కర్మమలాన్ని మాత్రం తొలగించుకొని ఉంటాడో అతడు విజ్ఞా అతడు ప్రళయ కళ అని పిలుస్తారు. ఆ తర్వాత ఇంకొక కళ కనుక మాయామలాన్ని తొలగించినట్లయితే అది విజ్ఞాన కళ. కానీ ఆణవమలం ఇంకా మిగిలిపోయింది సుమా.
విజ్ఞాని కేవలం ఆణవమలం నుంచి దూరం కాలేదు. ఆ విజ్ఞాన కళ అని చెప్పేసి పిలవ దగ్గర అంటే అతను ఇంకా కూడా కొంత ఇంకా మిగిలి ఉందన్నమాట అతనిలో. ఆ మిగిలి ఉన్నటువంటి స్థితిలో అతడు మూలతత్వాన్ని చూడలేకపోయాడు. ఆబ్జెక్టివ్ ట్రూత్ మాత్రమే చూశాడు. ఆబ్జెక్టివ్ ట్రూత్ని దాటి బయటికి వెళ్ళలేకపోయాడు. కర్మ, ఉపాధిగా కూడుకున్న కర్మ, వాసనలు, కోరికలు, వాటి కోసం ప్రయత్నం, సాధన, సిద్ధి, ఈ రకమైనటువంటి వ్యూహం దగ్గర మాత్రమే వేదవ్యాసుడు అక్కడ నిలబడిపోయాడు. ఆ కారణం చేతనే భారతం రాసిన, పురాణాలు రాసిన, మిగతావన్నీ రాసినా కూడా అతను అక్కడే ఆగిపోవలసి వచ్చింది. వాటిని దాటిన తర్వాత వాటికి అతీతమైనటువంటి ఒకానొక స్థితిలో ఈ మొత్తం విశ్వాన్నంతా కూడా ఒక విభూతిగా, ఈ బ్రహ్మాండాన్నంతా కూడా ఒక లీలగా, ఈ మొత్తం అంతా కూడా ఒక వైష్ణవమైనటువంటి తపోమయమైనటువంటి భావనగా కనుక మనం భావించినట్లయితే అప్పుడు వేదవ్యాసుడు కాన్షియస్నెస్ ఎలివేషన్తో ఈ సృష్టి స్థితి క్రమంలో ఉన్నత స్థాయికి వెళ్ళి ఆ లలితాతత్వాన్ని తాను పొందగలడు. అది పొందాలి అంటే ఎవరు చెప్పాలి అని చెప్పేసి అంటే మళ్ళీ తిరిగి వైష్ణవతత్వంతో సంబంధం ఉండాలి. ఆవిడ వైష్ణవి మహాతల్లి, లలితాదేవి వైష్ణవీదేవి కూడా. కాబట్టి ఆ విష్ణుతత్వ నారాయణి నాదరూప నామరూప సరస్వతి అని చెప్పారు. కాబట్టి ఆ నారాయణ తత్వం అనబడేటువంటిదే శక్తితత్వం. ఆ నారాయణ తత్వం పుష్పించినప్పుడు, ఫలించినప్పుడు, కాలోన్ముఖమైనప్పుడు, దుర్గమైన ప్రాంతాలు తీసుకువెళ్ళినప్పుడు అది కాళి అని, దుర్గా అని, రక రాజరాజేశ్వరి రకరకాల పేర్లతో పిలువబడుతోంది. కాబట్టి ఆ శక్తిని తత్వాన్ని మనం ఉల్లంఘించకుండా కేవలం ద్రవ్యరాశి దగ్గర మాత్రమే ఉండి శక్తి దగ్గర మర్చిపోయినట్లయితే మనం వేదవ్యాసుడి స్థితి దగ్గరే ఉండిపోతాం. వేదవ్యాసుడు దాన్ని దాటాడు కాబట్టే ఆ శక్తి తత్వాన్ని అర్థం చేసుకుని శూన్యం వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు, పరిశుద్ధ జ్ఞానం వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు, శబ్ద బ్రహ్మము వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు తనకంటా ఉన్నతులైనటువంటి సన్యస్తుడైనటువంటి శుకుణ్ణి తన కుమారుడుగా పొందగలిగాడు. అందువల్లే ఆ శుకమహర్షికి భాగవతాన్ని వీరు నేర్పారు. దీని మీద భాగవత రహస్యార్థ ప్రకాశికలో కొత్త రామకోటయ్య గారి వ్యాఖ్యానం ఒకటి అందంగా ఉంది. ఐదు వేల సంవత్సరాల క్రితం యమున గంగానది ఒడ్డున, సరస్వతీ నది ఒడ్డున ఒక గెడ్డం ఆయన భాగవతాన్ని బోధిస్తే, మళ్ళీ ఆయన ఐదు వందల సంవత్సరాల తర్వాత గోదావరి తీరంలో ఒక భాగవతాన్ని ఏర్పరిస్తే, మళ్ళీ ఇంకొక ఆయన ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు సముద్రపు తీరంలో ఈ రహస్యాలు వివరించారు అని చెప్పేసి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి గురించి చెప్పుకుంటూ వస్తారు. కాబట్టి ఇక్కడ అర్థం ఏమిటి అని చెప్పేసి అంటే, ఎంతో కాలమునకు అతీతమైన ఒక స్థితి నుంచి కాలము చేత అవచ్ఛిన్నమై అవచ్ఛిన్నమైన ఒక స్థితిలోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ అనాత్మతత్వాన్ని ఉద్ధరించి ఆ అనాత్మతత్వం నుంచి మళ్ళీ పరమాత్మతత్వం వైపు నడిపించడానికి విశ్వశ్రేయస్సు కోసంగాను ఏర్పడినటువంటిది ఈ భాగవతము. విశ్వశ్రేయ కావ్యం అని చెప్పేసి పెద్దలు చెప్పారు, ఊరికే చెప్పలేదు. కావ్యం యశసేర్థకృతే వ్యవహార విదే శివేత రక్షతయే సద్యఫల నిర్వృతయే, ఇన్నిటి కోసం ఒక కావ్యం రాస్తారట. అటువంటప్పుడు ఈ కావ్యాలకు మూలమైనటువంటి ఒకానొక స్థితిలో కలియుగానికి మూలకర్త అయినటువంటి, కలియుగానికి ధర్మకర్త అయినటువంటి వేదవ్యాసుల వారు ఈ కలియుగంలో రాబోయేటువంటి సమస్యలన్నీ కూడా చెప్పి భాగవతాన్ని వ్రాసినప్పుడు వారి సంకల్పం ఎంత గొప్పదై ఉంటుంది. ఈ భాగవతం వ్రాయవలేనటువంటి ఇచ్ఛ కూడా వారికి ఎవరి ద్వారా కలిగింది? నారదుడి ద్వారా కలిగింది. నారదుడు వచ్చి వారిని తట్టి లేపి కళ్యాణాత్మకమైన విష్ణు కథలాకర్ణించుసును ముక్త వైకల్యుండెవ్వడు. కాబట్టి ఆ విష్ణు కథల్ని కనుక విన్నట్టయితే నీకు మొత్తం వైకల్యాలన్నీ తొలగిపోతాయి. అటువంటి విష్ణు కథలు నువ్వు చెప్పలేకపోవడం వల్ల నువ్వు పొరపాటు పడ్డావు సుమా అని చెప్పేసని వేదవ్యాసుడితో చెప్తారు. ఈ వేదవ్యాసుడు అంతవరకు ఏం చేశాడు? ఈ అష్టాదశ పురాణాలు కానీ వేదాలు కానీ మిగతావి కానీ గణపతిని దగ్గర కూర్చోబెట్టి రాశారని చెప్పేసి ఒక ప్రతీక. అంటే అర్థం ఏమిటి? వాసనామయమైనటువంటి స్థితికి అధికారి అయినటువంటి గణపతి మీద అధికారం ద్వారా మాత్రమే వేదవ్యాసుడు తన విజ్ఞానాన్ని విస్తరింపజేశాడు. అక్కడ వాసనాక్షయం కాలేదు అని పరోక్షంగా సూచిస్తున్నాడు. అది అక్కడ మనం చెప్పుకోవాల్సింది. గణపతిని రాయసగాడుగా వేదవ్యాసుడు మార్చుకున్నాడు అని చెప్పేసి అంటే తన మాట గణపతి మాటగా, తాను వాసనల మీద అధికారాన్ని మాత్రమే కలిగిన వ్యక్తిగా, ఆ వాసనలకు లోబడ్ల సిద్ధులను పొందిన వ్యక్తిగా అతడు అంతవరకు సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశం మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షమైన ఐదు పేర్లు కలిగినటువంటి సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము ఇటువంటివన్నీ కలిగినటువంటి ఈ పురాణాలు పద్దెనిమిది పురాణాలు చెప్పినా, వేదమును నాలుగు భాగాలుగా చేసి అందరికీ చెప్పినా, స్త్రీలకు శూద్రులకు కూడా శ్రేయోదాయకంగా మహాభారతాన్ని చెప్పినా విష్ణువు యొక్క తత్వం దగ్గరికి వెళ్ళలేదు, వాసనాక్షయం కాలేదు, మోహక్షయం కాలేదు. ఆ మోహంతో ఉండబట్టే ఆయన శుకుణ్ణి వెంబడిస్తూ వెళ్ళాడు. ఆ శుకుణ్ణి వెంబడిస్తూ వెళ్ళమంటే శుకుడు సన్యస్త స్థితిలో ఉన్నాడు. ఆ సన్యస్త మార్గాన్ని ఈ కర్మ మార్గం త్యజిస్తే కానీ పొందలేము అనడానికి వ్యాసుడే ఉదాహరణ. సన్యస్త కర్మస్థితిని ప్రవర్తించి సన్యస్త స్థితి వైపు వెళ్ళేటప్పుడు అంకురించేదే భాగవత భావన అనేటువంటిది కూడా దానిలో కలుగుతూ వస్తుంది. కాబట్టి ఇంత రహస్యం ఈ పద్యంలో ఉంది. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనస్సు జ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునయ్యొప్పున్ భాగవతాఖ్యకల్పతరుర్విన్ సద్విజ శ్రేయమయీ.